హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వాతావరణం చూసారండి ఎంత బాగుందో. నేను లేచి బయటకు వచ్చానండి, తెల్లవారుతా ఉంది. మా చెరువు ఎందుకో నాకు చాలా అందంగా కనిపించిందండి. ఆ పక్షుల ధ్వనులు, ఆ బాబావారి హారతి, ఆ గాలి, ఇవన్నీ నాకు వీడియో తీసేయాలి తొందరగా అలాగని గబగబా లోపలికి వెళ్ళి వీడియో తీసానండి. చాలా చక్కగా అనిపించింది నాకు. రోజు చూస్తున్న చెరువైనా కానీ రోజు చూస్తున్నదే మా వెనక చెరువు అన్నమాట అండి ఇది. కానీ ఈరోజు ఇంకా నాకు చాలా అందంగా కనిపించింది. చెరువు కూడా క్లీన్ చేశారండి, ఇంకా అందంగా కనిపించింది. మనం వీడియో తీసుకుందామని తీశానమాట. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత బాగుందో. అలాగే మా మామిడి చెట్టు ఆకులు గాలికి కదులుతూ ఉంటే ఆకాశం తెల్ల తెల్లగా మధ్య మధ్యలోంచి కనిపిస్తూ ఉంటే నాకు భలే అనిపించిందండి. రోజు చూస్తాను కానీ ఈరోజు ఎందుకో నాకు మా ఇంటి వెనక ఎంత అందమైన వాతావరణం ఉందా అనిపించింది. మరి నేను చూస్తే సరిపోయిందా, మరి నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అందరూ చూడాలి కదా, అందుకే వీడియో తీశానండి. వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఆ పక్షులు అరుపులు చూసారా, కుయ్యం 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 అని అరుస్తున్నాయి. ప్రొద్దుటే మా ఇంటి దగ్గర వాతావరణం ఇలా ఉంటుంది అన్నమాట అండి. చల్లటి గాలి వస్తుంది. చూసారా అండి ఎంత బాగుందో. ప్లస్ ఏంటంటే ఈరోజు నాకు చెరువు ఇంకా అందంగా కనిపించిందండి. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా కానీ ఈరోజు నాకు ప్రత్యేకంగా కనిపించిందండి.